హాయ్ అండి అందరికీ, welcome back to my channel. Rose flower sleeves ఇప్పుడు ట్రెండింగ్లో ఉందండి. తెలుగులో అయితే ఎవరు చెప్పలేదు, అయితే తెలుగులో అయితే మనం నేర్చేసుకుందాం. ఇప్పుడు హ్యాండ్ పొడవు వచ్చేసి ఆరు ఇంచులు, హ్యాండ్ అంటే ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులు, హ్యాండ్ లూజ్ వచ్చేసి తొమ్మిది ఇంచులు. ఓకే, ఇలా పేపర్ కటింగ్ చేసుకుని పెట్టుకోండి. ఇలా మూడు ఇంచులు కిందికి లోతు తీసుకోండి. హ్యాండ్ ఓపెన్ చేసి ఇప్పుడు హ్యాండ్ మధ్యలోకి కట్ చేద్దామండి. హ్యాండ్ మొత్తం అయితే కట్ చేయొద్దు, చూపిస్తాను నేను. పైన కొంచెం వరకు వదులుకోండి, ఒక హాఫ్ ఇంచు లేదు పావు ఇంచు వదులుకోండి. ఓకే, ఇలా ఓపెన్ చేస్తే మనకి ఇలా రావాలి. క్లాత్ తీసుకున్నానండి దీనికోసం నేను. సేమ్ ఎలాగైతే కట్ చేసామో ఆ హ్యాండ్ని క్లాత్ మీద ఇలా ప్లేస్ చేసుకోవాలి. ఇలా మనకి బాక్స్ టైప్లో రావాలండి కింద వచ్చేసి. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. ఇది పేపర్ కటింగ్ కదా, అటు ఇటు పోకుండా ఉండటానికి ఏదన్నా బరువు కానీ పిన్స్ కానీ పెట్టేసుకుని ఇలా హ్యాండ్ని డ్రా చేసుకోండి. హ్యాండ్ ఎలా ఉందో సేమ్ అలాగా డ్రా చేసుకోవాలి. ఓకేనా, లోపల బాక్స్ ఏమి డ్రా చేయాల్సిన అవసరం లేదండి, ఇలా హ్యాండ్ వరకు డ్రా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు హ్యా పేపర్ హ్యాండ్ తీసేసాను. ఇప్పుడు యాస్టీస్ డ్రా చేసిన దాన్ని కట్ చేసుకుంటున్నాను. వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మోడల్ హ్యాండ్స్ అనేది మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి. ఎవరైనా నేర్చుకునే వాళ్ళు కనుక ఉంటే కంపల్సరీ అర్థమయ్యే విధంగానే ఉంటుందండి మన వీడియోస్ వచ్చేసి. ఎవరైనా చూడాలనుకుంటే మోడల్ హ్యాండ్స్ చూసేసేయండి. ఇప్పుడు కట్ చేసుకున్న హ్యాండ్ని మధ్యలోకి మడత పెట్టుకోవాలి. ఇక్కడ జస్ట్ అలా రబ్ చేయండి, కొంచెం మడతలాగా పడుతుంది. ఇలా రబ్ చేసుకుంటే మడతలాగా ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ పేపర్ కటింగ్ చేసుకున్నాం కదా, ఆ పేపర్ని హ్యాండ్ని అంటే మధ్యలోకి ఫోల్డ్ చేసి హ్యాండ్ని ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకున్నప్పుడు ఇక్కడ ఉంది కదా మనకి సమోసా షేప్లో ఉంది కదా, కిందన వచ్చేసి మార్క్ చేసుకోండి ఒక పావించు. ఓకే, ఇది నీడిల్తో అయినా స్టిచ్ చేసుకోవచ్చు అండి, మిషన్తో అయినా స్టిచ్ చేసుకోవచ్చు. ఇదేం పెద్ద బ్రహ్మ విజయం కాదు, ఈజీగానే వస్తుంది. రెండు విధాలుగా నేను మీకు చూపిస్తాను. ఇలా సూది దారం తీసుకొని కుట్టేసుకోవాలి. అంటే నేను గీత గీసాను కదా, ఆ గీత మీదే కుట్టండి. ఇలా చిన్న చిన్న టాకాలు వేసుకుంటూ లాస్ట్ వరకు కుట్టండి. నేను ఆ పేపర్ హ్యాండ్ అలాగే పెట్టాను చూసారు కదా, అది గమనించండి. అక్కడ కుట్టలేదు, దాని పక్క నుంచి కుట్టుకుంటూ వచ్చాను. సేమ్ అదే చోట మిషన్ స్టిచ్ కూడా వేసుకోవచ్చండి మీరు. నేను అది కూడా వేసి చూపిస్తాను మీకు.
ఇలా సేమ్ ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ చేసుకున్నామో అక్కడి నుంచి మిషన్ స్టిచ్ కూడా వేశాను. రెండు విధాలా కుట్టుకోవచ్చు మీరు. ఇలా హ్యాండ్ని ఓపెన్ చేసి ఇలా రెండు చేతుల సహాయంతో పైకంటే ఇది ఫ్లవర్ అయితే రెడీ అయిపోతుందండి. దీని మధ్యలో సూత్తో స్టిచ్ చేసుకోవాలి. ఏం మీ దగ్గర పూసలు ఉంటే పూసలు వేసుకోవచ్చు, లేదంటే జస్ట్ అలా నార్మల్గా వదిలేసినా బాగానే ఉంటుంది హ్యాండ్ వచ్చేసి. నేను ఇక్కడైతే వైట్ పూసలు అయితే స్టిచ్ చేస్తున్నాను. ఇలా మూడు పూసలు పెట్టుకుంటే హ్యాండ్ అనేది చాలా అందంగా కనిపిస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఇది. ఎవరైనా సరే బ్లౌజ్ వేసుకుంటే ఎక్కడ కుట్టించారు అని అడగాల్సిందేనండి. పిల్లల డ్రెస్సులకైనా కానీ చాలా బాగుంటుంది హ్యాండ్ వచ్చేసి. కాకపోతే కొంచెం ఎక్కువ క్లాత్ పడుతుంది. అంతేనండి, సింపుల్గా రోజ్ ఫ్లవర్ హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది కదా మనకి. దీనికి కింద లేస్ అటాచ్ చేసి నేను మీకు చూపించేస్తాను. అది మన చాయిస్ అండి. లేస్ అటాచ్ చేసుకున్నా బాగానే ఉంటుంది, చేసుకోకపోయినా బాగానే ఉంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.